Hello all, welcome welcome back to our channel. ఈరోజు అయితే మనం rrbtechnician ఎగ్జామ్కి ఏమేమి తీసుకెళ్ళాలి, ఎగ్జామ్కు పోయే ముందర మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని ఎగ్జామ్ రాయాలనేది ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ వన్, మనము అడ్మిట్ కార్డు ఉంటుంది కదండి, హాల్ టికెట్, అవి రెండు జిరాక్స్ కాపీస్ అయితే మన దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, మనం ఎగ్జామ్ హాల్కి అనేది మనం ఎర్లీగానే పోవడానికి అయితే ట్రై చేయాలి. ఎర్లీగా పోతేనే మనకి ఎటువంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా ఎగ్జామ్ ఎగ్జామ్ హాల్కి రీచ్ అయ్యామనుకోండి, ఎగ్జామ్ కూడా బాగా రాస్తాం. సో అట్లీస్ట్ మీరు ఒక గంట one and half one and half hour ముందు వెళ్ళేదానికి ట్రై చేయండి. నెక్స్ట్, మీరు అడ్మిట్ కార్డ్ని ఒకటి అడ్మిట్ కార్డ్లో మనము హ్యాండ్ రైటింగ్ రాస్తాము, మనం లెఫ్ట్ తంబు రైట్ తంబు అవన్నీ వేసి ఉంటుంది కదా. సో ఆ పార్ట్ ఏదైతే ఉందో సగం పార్ట్ వాళ్ళు తీసేసుకుంటారు, ఇంకా సగం మనకి ఇచ్చేస్తారు. సో ఆ సగం పార్ట్ ఏదైతే ఉందో హాల్ టికెట్కి సంబంధించి అది ఖచ్చితంగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడు అడుగుతారండి. సో అది ఖచ్చితంగా మీరు పెట్టుకోండి. ఆఫ్టర్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ హాఫ్ హాల్ టికెట్ ఏదైతే ఉంటుందో అది మీ దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్, పాస్పోర్ట్ ఫొటోస్ ఒక రెండు తీసుకెళ్ళండి. Valid I D, Aadhaar card, maximum Aadhaar card ఒక తీసుకెళ్ళండి. ఎందుకంటే అక్కడ ఆధార్ కార్డు వెరిఫై జరుగుతుంది కాబట్టి ఆధార్ కార్డు నెంబర్ చెప్పమంటారు. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకెళ్ళండి మ్యాక్సిమం. సో అది లేని వాళ్ళు కనీసం పాన్ కార్డు తీసుకెళ్ళి, కనీసం పాన్ కార్డు తీసుకెళ్ళిన తర్వాత ఆధార్ కార్డు ఏదైతే ఉందో కనీసం జిరాక్స్ అయినా తీసుకెళ్ళండి. నెక్స్ట్, లేదు ఇవన్నీ లేదని అంటే లైసెన్స్ కానీ ఓటర్ ఐడి కానీ ఇవన్నీ కూడా ఏదైనా తీసుకెళ్ళి తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్, అక్కడ మనము at the time of examination centre లేదా ఇన్విజిలేటర్ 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 ఉంటారు కదా, వాళ్ళ దగ్గర మనం ఏం చేయాలంటే అక్కడ కంప్యూటర్ మీద అదే కంప్యూటర్లో మనం ఎగ్జామ్ రాస్తాం కదా, సో అక్కడ హ్యాండ్ రైటింగ్ అనేది డిస్ప్లే అవుతుంది. మనం రాయాల్సింది ఏదైతే మ్యాటర్ ఉంటుందో అది డిస్ప్లే అవుతుంది. అది మనము నార్మల్ హ్యాండ్ రైటింగ్ ఏ విధంగా మనం ఎగ్జామ్స్లో రాస్తుంటామో నార్మల్ హ్యాండ్ రైటింగ్లో మనం రాయాలి, అంతేగాని క్యాపిటల్ లెటర్స్లో రాయొద్దు. ఓకేనా. నెక్స్ట్ సిగ్నేచర్, సిగ్నేచర్ కూడా అంతేనండి. ఇవన్నీ మనము ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఇన్విజిలేషన్ ఇన్విజిలేటర్ దగ్గర సమక్షంలో మనం ఎంత చేయాల్సి ఉంటుంది, అంతేగాని మనం బయట బయట రాసుకుని అయితే వెళ్ళకూడదు ఇవన్నీ కూడా. ఓకేనా. నెక్స్ట్ సిగ్నేచరు, మనం అప్లికేషన్ టైంలో ఎటు ఏ సిగ్నేచర్ అయితే మనం పెట్టుంటామో అప్లికేషన్ టైంలో, మీరు అప్లికేషన్ ఒకసారి డౌన్లోడ్ చేసుకుని ఉంటారు కదా, అది చూడండి. అలాగనే మీరు సిగ్నేచర్ చేయండి సేమ్. అక్కడ కొంచెం అవి ఉంటాయి కదా, మనం ఏ విధంగానైతే క్లాసులకు వచ్చినప్పుడు అటెండెన్స్ వేసుకుంటామో అదే విధంగా వాళ్ళు మన మన యొక్క సిగ్నేచర్ అనేది తీసుకుంటారు అక్కడ. ఓకేనా. ఆ సిగ్నేచర్ చేసేటప్పుడు మటుకు మనం ఏ విధంగానైతే అప్లికేషన్లో చేసామో అదే విధంగానే చేయండి. నెక్స్ట్, లేకుంటే కొద్దిగా ప్రాబ్లం చేసే అవకాశం ఉంది at the time of verification. Next, ఎవరైనా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటే ఒకవేళ అదర్ స్టేట్కి వెళ్ళేటట్టుగా ఉంటే ఖచ్చితంగా మీరు ఒకటి క్యారీ చేయండి, ఒరిజినల్ సర్టిఫికేట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళు. ఎందుకంటే కొంతమంది అడిగే అవకాశం ఉంటుంది, మ్యాక్సిమం అడగకపోవచ్చు, నైంటీ నైన్ పర్సెంట్ అడగరు, కానీ కొంతమంది ఉంటారు కదా, మన టైం బాగాలంటే ఏదేం జరుగు జరుగుతుందని అంటారు కదా, అలాంటి సిచ్యువేషన్ మనకు రాని రా రావద్దు. కాబట్టి మనం క్యారీ చేస్తే ఏమవుతుంది, ఏం కాదు. నెక్స్ట్ అండి, ఎగ్జామ్స్ టైమింగ్స్ త్రీ షిఫ్ట్స్లో కదా మనకి ఎగ్జామ్ జరుగుతుంది, ఓకేనా. చూద్దాం. షిఫ్ట్ వన్ వచ్చేసి రిపోర్టింగ్ టైం, అంటే ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాల్సిన టైం వచ్చేసి సెవెన్ థర్టీ. మనము ఎప్పటిలోపు వెళ్ళొచ్చు లోపలికి అంటే గేట్ క్లోజ్ చేసే time eight thirty. First shift eight thirty ఏఎంకి gate close చేసేస్తారు. ఎగ్జామ్ స్టార్టింగ్ టైం వచ్చేసి నైన్ ఏఎం, అది ఫస్ట్ షిఫ్ట్ వాళ్ళది. నెక్స్ట్ షిఫ్ట్ టూ వాళ్ళకి చూడండి. షిఫ్ట్ టూ వాళ్ళకి లెవెన్ ఫిఫ్టీన్కి మనం ఎగ్జామ్కి ఎగ్జామ్ సెంటర్స్ సెంటర్కి వెళ్ళాలి. అయితే ఎప్పటి వరకు సెకండ్ షిఫ్ట్ వాళ్ళని ఎగ్జామ్ సెంటర్లోకి అలౌ చేస్తారంటే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అండి, ట్వెల్వ్ ఫిఫ్టీన్ పిఎం వరకు అయితే అలౌ చేస్తారు. నెక్స్ట్ ఎగ్జామ్ స్టార్ట్ ఎప్పుడు అవుతుంది సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి అంటే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ పిఎంకి అయితే ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది, ఓకేనా. నెక్స్ట్ షిఫ్ట్ త్రీ చూడండి. షిఫ్ట్ త్రీలో మనకు త్రీ కల్లా మనం ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళాలి. అండ్ ఫోర్ పిఎం లోపల ఖచ్చితంగా మనం ఎగ్జామ్ సెంటర్ లోపలికి వెళ్ళాలి. ఒక్కొక్కసారి వన్ మినిట్ లేట్ అయినా కూడా మనల్ని లోపలికి అలౌ చేయరు. సో ఇలాంటి సిచ్యువేషన్ మీరు తీసుకురావద్దండి, ఎర్లీగా రండి, ఎర్లీగా రావచ్చు. ఎగ్జామ్ సెంటర్ దగ్గర కొంచెం రిలాక్స్ అవ్వండి, తర్వాత అయితే వాళ్ళు పిలుస్తారు, లోపలికి వెళ్ళిపోండి. Next exam starting time third shift వచ్చేసి ఫోర్ థర్టీ పిఎం, ఓకేనా. సో అందరికీ ఆల్ the best అండి. ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best. Next ఇంకొకటి ఏంటంటే మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు క్వశ్చన్స్ ఏదైతే మీరు ప్రీవియస్గా చేశామో మాకు అని అంటారో అలాంటివే టచ్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏది సింపుల్గా అనిపిస్తుందో అవి చేసుకుంటూ వెళ్ళిపోండి, అంతేగాని రాని దానికోసం కూర్చొని టైం వేస్ట్ చేసుకోవద్దండి. అక్కడ వాళ్ళ స్ట్రాటజీ కూడా అంతే, రీజనింగ్ క్వశ్చన్స్ చాలా పెద్దగా ఉంటాయండి. సో అవి చదివేలేక ఒక్కొక్కసారి టైం అయిపోతాయి. సో సింపుల్ సింపుల్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫస్ట్ అవి చూసి అవి చేసేయండి. తర్వాత మీరు మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకొని తర్వాత రిటర్న్ వచ్చి చేయండి టైం ఉంటే, ఓకేనా. ఆల్ the best అండి అందరికీ, thank you.